మీరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను కూర కొంచెం వెరైటీగా వండుతానా. మనం ఎప్పుడైనా వండుకునేటియే కోడిగుడ్లు. నేను రెండు కోడిగుడ్లతోనే నేను కూర వండుతాను ఇవాళ. రెండు కోడిగుడ్లతో ఎందుకు వండుతానంటే, రెండు కోడిగుడ్లు ఉంటే చాలు మనకి ఇంట్లో. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అర్జెంటుగా మనం పనులకు పోతాం, పిల్లలు కాలేజీలో పోతారు, స్టార్ట్ అయింది. బ్యాచిలర్కైనా కూడా జాబులు చేసే వాళ్ళకు, కూలి పనులు చేసుకునే వాళ్ళకు రెండు కోడిగుడ్లు ఉంటే చాలు ఇంట్లో. ఆ రెండు కోడిగుడ్లతోని మనం కొద్దిగా వెరైటీగా కూర వండుకొని మనం టిఫిన్ బాక్స్లో కొంటపోవచ్చు, ఇంటికాడ ఇంత తినచ్చు, టిఫిన్ బాక్స్లో పట్టుకొని పోవచ్చు. రెండు కోడిగుడ్లతో నేను రెండు కోడిగుడ్లు తీసుకున్నా. ఇగో ఈ రెండు కోడిగుడ్లు ఇప్పుడు నేను వీటిని పలగొట్టి ఆమ్లెట్ పోస్తా. ఇప్పుడు నేను రెండు కోడిగుడ్లు పలగొట్టి పోసిన, అందులో కొంచెం అంతా కారపొడి ఎత్తాను, కొద్దిగానే కారపొడి ఎత్తాను, అందులో కొంచెం అంతా ఉప్పు ఎత్తాను. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి. ఇక మనం ఆమ్లెట్లు పోసుకుంటాం కదా, ఆమ్లెట్ల కోసం అని ఇట్లా ఉప్పు కారం కలగలుపుకోవాలి ఇది. ఇప్పుడు ఇది పక్కన పెడతాను. పక్క పెట్టి ఇప్పుడు నేను ఆమ్లెట్ పోయడానికని ఒక పేనం పెట్టిన. ఇప్పుడు పేనం కాలింది, కొంచెం అంతా నూనె పోతున్నా. ఇప్పుడు దీన్ని ఒక్కటే ఆమ్లెట్ ఎత్తాను నేను. దీన్ని మరలేసుకోవాలి. కొద్దిగా చిన్న మంట మీద కాల్చుకోవాలి, మంచిగా మాడిపోకుండా. ఆమ్లెట్ మాడిపోతే దాని స్మెల్ వేరేటిగా వస్తుంది, మాడిపోకుండా ఉంటేనే కమ్మగా వస్తుంది ఆమ్లెట్. ఇట్లా కాల్చుకోవాలి ఆమ్లెట్ను. ఇప్పుడు తీసి ఇంకా వేరే ప్లేట్లు ఎత్తా ఆమ్లెట్ను. మళ్ళీ ఇదే కడాయి పెట్టిన, ఈ కడాయిలో ఒక పావుడంతా నూనె పోసుకోవాలి. నూనె కాలినాక జీలకర్ర వేయాలి. కొంచెం అంతా జీలకర్ర వేసిన. ఇప్పుడు జీలకర్ర గోలుతుంది. ఇప్పుడు నేను ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా, ఈ సైజు ఉల్లిగడ్డలు మూడు తీసుకున్నా. ఒకటి టమాటా, ఒక మూడు చిన్నవి పచ్చిమిరపకాయలు తీసుకున్నా.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తాను ఇలా. మంచి గోలాలి ఇవి. ఇప్పుడు ఇవి గోలుతున్నాయి కదా, ఒక కలియామాకు రిమ్మెత్తాను ఇలా. మంచిగా గోలుతున్నాయి ఇవి ముక్కలు. ఇవి గోలే వరకు, చిన్న మంట మీద గోలే వరకు నేను ఒక ఐదారు ఎల్లిపాయ రెమ్మలు తీసుకున్నా. ఇవి కచ్చపిచ్చ దంచుతా చిన్న రోట్లే. ఇంకా కొంచెం అంత గోలే వరకు దంచాను ఎత్తా. ఇట్లా అప్పటికప్పుడు ఎల్లిపాయలు దంచేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనకు వీలైతేనే, లేకుంటే నూరి పెట్టుకున్న అల్లం ఉంటుంది కదా మనకు, అల్లం కూడా వేసుకొని వండుకోవచ్చు మన వీళ్ళు బట్టి. ఇప్పుడు కొంచెం అంతా పసుపు ఎత్తన్నా. కొద్దిగా ఉప్పు వేయాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన రుచికి సరిపడా, తర్వాత సప్పకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు. ఎల్లిపాయ వేస్తే కమ్మగా వాసన వస్తుంది. ఏ కూరలైనా మనకు రెండు ఎల్లిపాయలు దంచి వేసుకుంటే కమ్మగా వస్తుంది అప్పటికప్పుడు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ముక్కలు గోలుతున్నాయి కదా, ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వేస్తాను ఇలా. టమాటా ముక్కలు, ఈ ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా గోలాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు గోలితే సరిపోతుంది. ఉప్పు వేసిన కదా, తొందరనే మగ్గుతాయి టమాటా ముక్కలు. ఇప్పుడు ఇది గోలింది, మంచిగా గోలింది. ఇప్పుడు ఇగో ఇంట్లో ఈ చెంచాతోని చెంచాడు కారపొడి వేసిన నేను, సరిపోద్ది. పచ్చిమిరపకాయలు వేసిన కదా, కారపొడి అది సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా అంతా పచ్చిధనియాల పొడి వేస్తాను నేను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు అట్లా ఈ కారం కొద్దిగా ఈ ముక్కలకు పట్టి గోలేదాకా ఉంచి తర్వాత ఎసరు పోసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు గోలింది కదా ఇండ్లి, ఇంట్లో ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ టమాటా మంచిగా ఉడికే ఉడికే అంతా ఎసరు పోసుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గరికి రావాలి చిక్కదనంతో, సరిపోద్ది ఎసరు. ఇప్పుడు మూత పెడతా దీని మీద.
ఇప్పుడు కూర ఉడుకుతుంది. ఇప్పుడు కూర ఉడికే వరకు ఆమ్లెట్ పోసిన కదా, ఈ ఆమ్లెట్ను మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చేత్తోనైనా ఉంచుకోవచ్చు. ఇగో ఇంత ఇంత సరిపోతాయి. ఇగో ఇంత ఇంత ముక్కలు. మేము మా పిల్లలు చిన్నప్పుడు మా తోటి కోడలు, మా యారాలు అప్పుడు మా యారాలు నేను ఊరికే మేము పనులకు పోదు, మాకు వ్యవసాయం ఉంది. వ్యవసాయానికి పనులు పోయేటప్పుడు మా యారాలు నేను ఇట్లనే వండుదు ఊకే. ఈ టమాటాలల్లో అప్పుడు మాకు తోటలో పండేది టమాటాలు, టమాటాలల్లో ఇట్లనే వండుకునేది. ఎందుకంటే మందిని బాగా అప్పుడు ఎంతమందికి అన్ని కోడిగుడ్లు తెచ్చి వండుకోవాలంటే అప్పటి పరిస్థితులు అప్పుడు. ఇక ఇట్లా అయితే మనిషికో రెండు ముక్కలు వస్తాయని ఇట్లా ఆమ్లెట్ ఒక రెండు కోడిగుడ్లల్లో ఒక నాలుగైదు ఆమ్లెట్లు పలసగా చేసేది. పలసగా చేసి మంచిగా అందులో ముక్కలు తుంచేస్తే తినేటప్పుడు ఓ రెండు మూడు వక్కలు వస్తే, కోడిగుడ్డు ఆమ్లెట్ ముక్కలు వస్తే మనకు తృప్తి. అప్పుడు లేక లేక మంది బాగుండి అప్పుడు అట్లా చేసేది. ఇప్పుడు కూర మంచిగా ఉడుకుతుంది. ఈ ఉడికేటప్పుడు ఏం చేయాలి, ఈ ముక్కలు ఇంట్లో వేయాలి. ఈ ముక్కలకు మంచిగా పీల్చుకుంటుంది ఆ కూర రసం అంతా, అది ఉప్పు కారము అన్నీ మంచిగా అన్నీ పడుతుంది. ఉప్పు కారం పడుతుంది ముక్కలకు, కమ్మగా ఉంటుంది. బుక్కకొక్కటి పెట్టుకొని తినచ్చు ఇది. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూస్తాను ఇక మంచిగా ఉడుకుతుంది కూర, ఉడికింది కూడా. ఇప్పుడు ఇంట్లో కొంచెం అంతా గరం మసాలా ఎత్తాను కొద్దిగానే, అట్లనే కొంచెం కొత్తిమీర ఎత్తాను. చూడు ఎంత కూర అనిపిస్తుంది మనకు. ఒక ఐదారు ఆమ్లెట్లు మంచిగా ఉడికింది కూర. ఇగో ఎంత మంచిగా అయింది కూర. ఇది కొద్దిగా వేసుకుంటే చాలు. ఇంత కూర వేసుకొని మస్తు అన్నం తినచ్చు. బుక్కకు ఒక ముక్క వస్తుంది ఇది. ఎన్నో ముక్కలు, రెండు కోడిగుడ్లు ఎన్ని ముక్కలు అయినాయి చూడు. ఇది మనం ఇప్పుడు కనీసం ముగ్గురం మనుషులం ఈజీగా తినచ్చు కూరను. రెండు కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటే అది తిన్నట్టు అనిపించదు, తిననట్టు అనిపించదు. సరే, ఉడకబెట్టుకొని తింటే మనకు ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు మనకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇట్లా వండుకొని తింటే ఎంతో మంచిది. ఇప్పుడు అన్నం తింటానా కూర వేసుకొని. చాలా రోజులు ఈ మధ్యలో నేను ఈ కూర వండక. కోడిగుడ్లు రకరకాలు అనుకుంటాం కానీ ఇట్లా వండలే ఎప్పుడు. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కూర. ఇట్లా మంచిగా నాలుగు ముక్కలు వచ్చినట్టు ఉంటుంది, మంచిగా తినచ్చు. బుక్కకొకటి పెట్టుకొని మంచిగా తినచ్చు, బుద్ధి తీరుతుంది.
తింటాను నేను. ఎట్లున్నదో మీకు చెప్తా, మీరు కూడా చేసుకోండి. నిజంగా మంచిగా ఉన్నది కూర. ఇట్లా అనుకొని చూడండి, మనం రకరకాలు అనుకుంటాం, కోడిగుడ్డు ఉడకబెట్టి అనుకుంటాం, కూర ఉడుకుతాను పోసి అనుకుంటాం, ఎన్నో రకాలుగా అనుకుంటాం. ఇట్లా కూడా ఉప్పు కారం కొద్దిగా మసాలా, అయ్యో అమ్మ అర్జెంటుగా అనుకొని పోవచ్చు కదా పనిలో పోయేటోళ్ళు, పచ్చిధనాల పొడి గరం మసాలా వేసిన అవన్నీ అవసరం లేదు. కూర ఉడుకుతా అంటే ఒక రెండో మూడో లవంగాలు కచ్చ పిచ్చ దంచి కూరలో ఇది ఎంత కమ్మగా ఉంటుంది, దేని టేస్ట్ దానిదే. కమ్మగా ఉన్నది కూర, మీరు కూడా చేసుకోండి. సరేనా మరి ఉంటా.